మీరు గోండ్స్ మీరు ఎట్లా చేస్తారు నేను ఇచ్చినటువంటి ఉత్తర్వులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. లేదు లేదు సార్, ఇది చట్టం ఉంది, మేము చట్టం ఉండబట్టే చేసినాం కదంటే, ఇక మనలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఆఫ్టర్ గ్రామ సభ ఆయన వచ్చి కలెక్టర్ ఉత్తర్వులు రద్దు చేసిందంటే కొద్దిగా ఈగో ప్రాబ్లం అయింది. ఇక మనకి పెద్దన్న పాత్ర పోషించేటటువంటి హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్తే మనం ఏం చేసినాం, పలానా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు 1 ఆఫ్ 70 చట్టాన్ని కానీ పీసా చట్టాన్ని కానీ పట్టించుకోకుండా నాన్ ట్రైబల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇచ్చారంటే ఇక కోర్టు ఏం చేస్తుంది, నోటీసులు ఇస్తుంది. నోటీసులు ఇచ్చిన తర్వాత I'm the district collector, after court ఏంటి నాకు ఇచ్చేదని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తారా? చెప్తారా? చెప్పరు కదా. ఏ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రావు రావు నీకే నీకే ఏదో నాన్ ట్రైబల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేటాయించావట, ఇది రావు పలానా దండేపల్లి మండలం, ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో ఉన్నటువంటి గోసుగుడ్డు వేసుకున్నటువంటి ఆదివాసులు కేసు పెట్టారా, ఈ రా అదేంటో నువ్వు కనుక 30 రోజులు చెప్పకపోతే మాత్రం నీకు డ్యాన్స్ అవుతుందని చెప్పేసి మన వాళ్ళు ఏం చేశారు, నోటీస్ పంపించి ఇక ఈ చదివిండు ఆ చదివిండు 20 రోజులు అయిపోయింది. ఇక కలెక్టర్ గారు మైదాన ప్రాంతంలో పనిచేసి వచ్చారు. ఈ ప్రాంతంలో ఉన్న 5000 చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలలో ఏజెన్సీ చట్టాలు చదవాలని అంత రూల్ లేదు. ఇక ఆయన ఏం చేసిండంటే చివరికి చదవడం మొదలు పెట్టిండు. 1 ఆఫ్ 70 చట్టం, పీసా చట్టం, సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీ గ్రామ ఆదివాసులు చేయాలి, 1 ఆఫ్ 70 చట్టం 1970 ఫిబ్రవరి 3 తర్వాత ఒక్క నాన్ ట్రైబల్ రాకూడదు, వస్తే కేసు పెట్టి 6 నెలలు జైల్లో పెట్టాలి, 6A 6B కేసులు పెట్టాలి, ఇక అన్ని చట్టాలు ఉన్నాయి. ఇక నాకు ఇక ఇబ్బంది అయ్యేటట్టే ఉంది, ఇక దౌలత్తు ఇటు ఇది రావు ఇది రావు, మనం ఇద్దరం ప్రేమించుకుందామని చెప్పేసి పిలిపించుకున్నాం. పిలిపించి ఇక దౌలత్తు మీకు మాకు ఏం గొడవలు లేవు, నేనేం చేసి చెప్పండి, మీకేం చేయాలో నన్నైతే నా ఉద్యోగాన్ని ఇప్పుడు కాపాడండి అని చెప్పేసరికి, సార్ మీకు మాకు ఏం గొడవలు లేవు, ఇక ఉన్న చట్టం అమలు చేయండి అంటే ఆల్రెడీ మీరు గ్రామ సభలో ఆఫ్టర్ ఆల్ గ్రామ సభలో పీసా గ్రామ సభలో మీరు తీర్మానం చేశారు కాబట్టి దాని ఎట్లో మీరే రద్దు చేసేసారు. కాబట్టి మనం ఏంటంటే మీరు కన్ఫర్మ్ చేసినటువంటి తీర్మానాన్ని హైకోర్టుకు చెప్తాం, నాకు కొద్దిగా రిలీఫ్ ఇవ్వండి అంటే సరే అని చెప్పేసి మనం చెప్పినాం. హైకోర్టు కూడా మొత్తం పరిశీలించింది. పరిశీలించిన తర్వాత ఇక హైకోర్టు మొత్తం చూసిన తర్వాత సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీ గ్రామ సభ చేసింది, కలెక్టర్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు రద్దు చేసింది, గిరిజనులతో నిండిన సొసైటీని మాత్రమే ఓకే చేసింది. కాబట్టి ఇది కలెక్టర్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు రద్దు చేస్తూ ఆదివాసులతో నిండినటువంటి సొసైటీని ఓకే చేశారు కాబట్టి దాన్ని మొత్తం ఫైనల్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, కలెక్టర్ గొప్పవాడా, గ్రామ సభ గొప్పదా?
కలెక్టర్కి అధికారాలు ఉన్నాయా? గ్రామ సభకు అధికారాలు ఉన్నాయా? ఎస్పీ గారు గొప్ప, గ్రామ సభ గొప్ప? డిఎస్పీ గారు గొప్ప, గ్రామ సభ గొప్ప? గ్రామ సభకు అధికారాలు ఉన్నాయా? ఎస్ఐ గారికి అధికారాలు ఉన్నాయా? గ్రామ సభకే ఉన్నాయా? అందుకే కుండలో అన్నం కుండలో ఉండాలి కానీ బిడ్డ మాత్రం దొడ్డుగా ఉండాలంటే కుదరదు. ఎందుకంటే సమస్య మనది, పరిష్కారం చేయాల్సింది మనము. మనకు ఆకలి వేస్తే, నాకు ఆకలి వేసింది, మీరు తింటే నాకు ఆకలి తగ్గుద్దా?